Darshanam.
స్వామివారి గురువందనం కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. మీతో పాటు నేను కూడా ఇందాక నుంచి ఆ కార్యక్రమం చూస్తుంటే ఇందాక పెద్దలు రమణాచార్య గారు చెప్పినట్టు ఒళ్ళంతా పులకరించిపోయాను. ఇంత గొప్ప కార్యక్రమాన్ని చూసే అదృష్టం కలిగించిన దర్శనం ఆధ్యాత్మిక మాసపత్రిక సంపాదకులు శర్మ గారికి ధన్యవాదాలు. అలాగే ఒక 7-8 సంవత్సరాల క్రితం రామాయణం సుందరకాండ రాయటం మొదలుపెట్టిన తర్వాత
నేనే ఇంపార్టెంట్.
సీతారామయ్య గారు లాంటి పెద్దలు అన్ని కాండలు రాయమని ప్రోత్సహించడంతో
harishrao సార్ వస్తున్నాడు.
అది కొంచెం కష్టకార్యం అయినప్పటికీ కూడా సుందరకాండ తర్వాత బాలకాండ రాయటం జరిగింది.
మనోడు ప్రేమ్ ఉన్నాడు కదా, ప్రేమ్ ప్రేమ్
ఆ బాలకాండ దర్శనం ఆధ్యాత్మిక మాసపత్రికలో ప్రతి నెలా ప్రచురించారు.
చాలా లేదు.
ఆ రోజుల్లో ప్రచురించిన దాన్ని తర్వాత
చెప్తా, నేను ఫోన్ చేస్తాను, 1 అవర్ ఆగి ఫోన్ చేస్తాను.
అమెరికాలో ఉన్నప్పుడు పూర్తి చేసి అది గ్రంథంగా తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ శర్మ గారు, సీతారామయ్య గారు లాంటి కొంత మిత్రులు నెక్స్ట్ అయోధ్యకాండ కూడా రాయమని ప్రోత్సహించారు. కానీ గత 3-4 సంవత్సరాలుగా అయోధ్యకాండ రాస్తుంటే సాగనివ్వలేదు. ఎవరో చెప్పారు అయోధ్యకాండలో కాండంతా ఒక 21-22 రోజుల కాండే అది. అందులో రాముడు అరణ్యాలకు పోయే ఘట్టం అనమాట పూర్తిగా. అది రాముడు అరణ్యాలకు పోవటం ఇష్టం లేదు కాబట్టి ప్రజలకు, అయోధ్యాపుర వాసులకి, అదేవిధంగా అయోధ్యకాండ పూర్తి చేయడం కూడా బహుశా కష్టం అవుతుందని చెప్పి వారు నాకు సూచించారు. నిజంగానే 3-4 సంవత్సరాలు పట్టింది అది. చివరికి మొన్న జూన్లో అమెరికా వెళ్ళినప్పుడు ఆ పుస్తకం పూర్తి చేయడం జరిగింది.
నేను రాకపోయినా నేను చూస్తాను. ఓకే, లైన్లో కూర్చో.
పూర్తి చేసిన సంగతి చెప్పగానే దర్శనం సంపాదకులు శర్మ గారు గొప్ప మనసుతోటి ఈ పుస్తకాన్ని పబ్లిష్ చేసే అవకాశం నాకే ఇవ్వాలి, నేనే పబ్లిష్ చేస్తాను, పబ్లిష్ చేయడమే కాదు ఈ పుస్తకాన్ని ఆవిష్కరించే కార్యక్రమం కూడా నిర్వహిస్తాను, నిర్వహించడమే కాదు బ్రహ్మాండంగా నిర్వహిస్తాను నాకు. అంటే నాకు ఆ బ్రహ్మాండం అంటే ఎందుకంటే ఇంతకుముందు నా పుస్తకాలన్నీ కూడా మా ఇంట్లో మేడ మీద ఓ 10 మందో 20 మందో 50 మందో బంధుమిత్రులను పిలుచుకొని ఆవిష్కరించుకోవడమే కానీ ఇంత గొప్పగా ఇంతమంది సమక్షంలో ఈ పుస్తకం ఆవిష్కరణ అవుతుందని అనుకోలేదు. అది బహుశా ఇది రామకార్యం కాబట్టి ఆ శర్మ గారి మనసులో చేరి madhavananda saraswathi గారి చేతుల మీదుగా కరకమలాల మీదుగా ఈ పుస్తకం ఆవిష్కరించడం నా పూర్వజన్మ సుకృతం అనుకుంటున్నాను.
బిజీ అయిపోయి
బహుశా ఇంతకంటే ఎక్కువ చెప్పేదేం లేదు.
65
ఈ పుస్తకం అందిన వారు, అందబోయేవారు కూడా దీన్ని చదువుతారని, 10 మందితో చదివిస్తారని, వారి అభిప్రాయం తెలియజేస్తారని కోరుతూ ప్రార్థిస్తూ సెలవు. స్వామివారి గురువందనం కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. మీతో పాటు నేను కూడా ఇందాక నుంచి ఆ కార్యక్రమం చూస్తుంటే ఇందాక పెద్దలు రమణాచార్య గారు చెప్పినట్టు ఒళ్ళంతా పులకరించిపోయాను. ఇంత గొప్ప కార్యక్రమాన్ని చూసే అదృష్టం కలిగించిన దర్శనం ఆధ్యాత్మిక మాసపత్రిక సంపాదకులు శర్మ గారికి ధన్యవాదాలు. అలాగే ఒక 7-8 సంవత్సరాల క్రితం రామాయణం సుందరకాండ రాయటం మొదలుపెట్టిన తర్వాత సీతారామయ్య గారు లాంటి పెద్దలు అన్ని కాండలు రాయమని ప్రోత్సహించడంతో
harishrao సార్ వస్తున్నాడు.
అది కొంచెం కష్టకార్యం అయినప్పటికీ కూడా సుందరకాండ తర్వాత బాలకాండ రాయటం జరిగింది.
మనోడు ప్రేమ్ ఉన్నాడు, ప్రేమ్ ప్రేమ్
ఆ బాలకాండ దర్శనం ఆధ్యాత్మిక మాసపత్రికలో ప్రతి నెలా ప్రచురించారు.
చాలా లేదు.
ఆ రోజుల్లో ప్రచురించిన దాన్ని తర్వాత
చెప్తా, నేను ఫోన్ చేస్తాను. 1 అవర్ ఆగి ఫోన్ చేస్తాను.
అమెరికాలో ఉన్నప్పుడు పూర్తి చేసి అది గ్రంథంగా తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ శర్మ గారు, సీతారామయ్య గారు లాంటి కొంత మిత్రులు నెక్స్ట్ అయోధ్యకాండ కూడా రాయమని ప్రోత్సహించారు. కానీ గత 3-4 సంవత్సరాలుగా అయోధ్యకాండ రాస్తుంటే సాగనివ్వలేదు. ఎవరో చెప్పారు, అయోధ్యకాండలో కాండంతా ఒక 21-22 రోజుల కాండే అది. అందులో రాముడు అరణ్యాలకు పోయే ఘట్టం అనమాట పూర్తిగా. అది రాముడు అరణ్యాలకు పోవటం ఇష్టం లేదు కాబట్టి ప్రజలకు, అయోధ్యాపుర వాసులకి, అదేవిధంగా అయోధ్యకాండ పూర్తి చేయడం కూడా బహుశా కష్టం అవుతుందని చెప్పి వారు నాకు సూచించారు. నిజంగానే 3-4 సంవత్సరాలు పట్టింది అది. చివరికి మొన్న జూన్లో అమెరికా వెళ్ళినప్పుడు ఆ పుస్తకం పూర్తి చేయడం జరిగింది.
నేను రాకపోయినా చూస్తాను. ఓకే,
పూర్తి చేసిన సంగతి చెప్పగానే దర్శనం సంపాదకులు శర్మ గారు గొప్ప మనసుతోటి ఈ పుస్తకాన్ని పబ్లిష్ చేసే అవకాశం నాకే ఇవ్వాలి, నేనే పబ్లిష్ చేస్తాను, పబ్లిష్ చేయడమే కాదు ఈ పుస్తకాన్ని ఆవిష్కరించే కార్యక్రమం కూడా నిర్వహిస్తాను, నిర్వహించడమే కాదు బ్రహ్మాండంగా నిర్వహిస్తాను అన్నారు. అంటే నాకు ఆ బ్రహ్మాండం అంటే ఎందుకంటే ఇంతకుముందు నా పుస్తకాలన్నీ కూడా మా ఇంట్లో మేడ మీద ఓ 10 మందో 20 మందో 50 మందో బంధుమిత్రులను పిలుచుకొని ఆవిష్కరించుకోవడం కానీ ఇంత గొప్పగా ఇంతమంది సమక్షంలో ఈ పుస్తకం ఆవిష్కరణ అవుతుందని అనుకోలేదు. అది బహుశా ఇది రామకార్యం కాబట్టి ఆ శర్మ గారి మనసులో చేరి madhavananda saraswathi గారి చేతుల మీదుగా, కరకమలాల మీదుగా ఈ పుస్తకం ఆవిష్కరించడం నా పూర్వజన్మ సుకృతం అనుకుంటున్నాను.
బిజీ అయిపోయి.
బహుశా ఇంతకంటే ఎక్కువ చెప్పేదేం లేదు. ఈ పుస్తకం అందిన వారు, అందబోయేవారు కూడా దీన్ని చదువుతారని, 10 మందితో చదివిస్తారని, వారి అభిప్రాయం తెలియజేస్తారని కోరుతూ ప్రార్థిస్తూ సెలవు.
దర్శనం.